హలో చెప్పు. ఎక్కడికి వెళ్తాను?
ఫంక్షన్కి. ఫంక్షన్కి.
ఎక్కడికి వెళ్దాం? ఫంక్షన్కా? ఇదేనా వేసుకునేది? ఇది ఎవరిది?
అమ్మది.
అమ్మదా? ఇదెందుకురా?
కావాలి.
ఆ?
కావాలి.
ఇది వద్దు నీకు, వేరేది ఇస్తా. వేరేది ఇస్తా. మరి దూరం వెళ్ళి నీ డ్రెస్ చూడు. బాగుందా నీ డ్రెస్? మంచిగా ఇట్లా ఇలా పైకి. క్యారెట్ చూడు. ఓరి ఓరి. హాయ్ చెప్పు.
Hi.
Hi, welcome back to my channel Anu. Welcome back to my channel Priya Sweet Home. Subscribe చేసుకోండి. ఇట్లా. ఏం చేయాలి?
లైక్.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
ఆ,
షేర్ చేయండి. షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచిగా చెప్పు ఇట్లా ఇటు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే
వీడియో నచ్చితే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఫ్రాక్ నచ్చితే
ఫామ్ నచ్చితే
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇటు చూడు. Hello YouTube family, చాలా రోజులు అయిపోయింది నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి. దాదాపు 8-9 మంత్స్ అవుతుంది నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేయక. సో చాలా హ్యాపీగా ఉంది. సో మళ్ళీ నేను వీడియోస్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో మీరు వీడియో అంతా చూస్తుంటే మీకు అర్థమైంది కదా మేము ఫంక్షన్కి వెళ్తున్నామని. సో మేము ఫంక్షన్కి వెళ్ళేసరికి 2 o'clock అయింది. వెళ్ళగానే లంచ్కి కూర్చున్నాం. ఆల్రెడీ అత్తయ్య వాళ్ళు వెళ్ళారు, లంచ్ చేసేసి వాళ్ళు కూడా వెయిట్ చేశారనమాట. సో మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది రెడీ అయ్యి వెళ్ళేసరికి. ఈ ఫంక్షన్ వచ్చి అన్నప్రాసన అనమాట. సో మేము వెళ్ళేసరికి ప్రోగ్రామ్ అంతా కూడా అయిపోయింది. అండ్ మేము ఫ్యామిలీతో పిక్ తీసాం కానీ నేను పర్సనల్గా తీయలేదు. సో వీళ్ళే అక్కడ ఫంక్షన్ జరిగింది. సో ఇది వాళ్ళ ఇల్లు అనమాట. సో అక్కడికి వెళ్ళగానే నాకు ఈ కూరగాయలు, ఆకుకూరలు, ఈ చెట్లన్నీ చూసి నాకు ఒక వీడియో క్లిప్ తీసుకోవాలనిపించింది. సో ఇల్లు కూడా చాలా బాగుంది. సో మనం అన్నీ చూపించలేం కాబట్టి వీడియోలో, సో ఇది ఒక్కటే క్లిప్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఫంక్షన్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ ఏంటంటే ఈ ఫంక్షన్లో నన్ను ఒక అక్క పలకరించారనమాట. సో వీడియోస్ పెట్టట్లేదు మీరు ఏంటి అని చెప్పి నన్ను అడిగారు. సో నాకు అప్పుడు నేను ఫస్టే మాట్లాడడం తనతో, నేను ఎప్పుడు మాట్లాడలేదు, తను ఎవరో కూడా నాకు తెలీదు. అండ్ తను మళ్ళీ మా హస్బెండ్ని అడిగితే చెప్పారనమాట. సో తను కనుక ఈ వీడియో చూస్తే మాత్రం కంపల్సరీగా నాకు వీడియో కింద మీరు కామెంట్లో పెట్టండి. అండ్ కొంతమందికి నోటిఫికేషన్స్ అనేవి రావట్లేదు. సో నోటిఫికేషన్స్ ఆఫ్ అయిపోయినా కూడా నేను వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ రావు.
ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. సో అది పట్టుకొని క్యారెల్ మాత్రం అస్సలు నాకు ఇవ్వట్లేదు, తనే పట్టుకుంటానే గొడవ చేస్తుంది, పట్టుకొని పోతూనే ఉంది. అండ్ ఇంకోటి నేను ఎవరు ఏది ఇచ్చినా కూడా ఎక్కడ వదిలిపెట్టరాదు, తనది అనుకుంటూ మాత్రం అస్సలు వదిలిపెట్టదు క్యారెల్.
అరే సబ్స్క్రైబ్ చేపిస్తావా? ఆహా, వీడియో తీస్తా కానీ సబ్స్క్రిప్షన్ చేపిస్తావా అంటున్నా. అసలు మామూలు రావట్లే అన్న వీడియో.
నీ ఫోన్ మామూలుగా ఉండదు కాదు. ఏడు కుమార్ రాజా?
వస్తుండు. అగో కుమార్ రాజా పనానా.
సో ఇక్కడ నేను మీ అందరికి ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు వీడియోలో కనిపిస్తున్న జ్యూస్ పాయింట్, అక్కడే నేను మా హస్బెండ్ని ఫస్ట్ టైం కలిశాను. సో వీడియోలో కనిపిస్తున్న అన్నయ్య ఉన్నారు కదా, ఆ అన్నయ్య కన్నీ అన్నయ్య, ఆ అన్నయ్య మా హస్బెండ్ ఇద్దరు కలిసి నన్ను కలవడానికి వచ్చారు. సో ఇది మాకు ఎప్పుడు కూడా మర్చిపోలేని మెమరబుల్ అనమాట ఆ జ్యూస్ పాయింట్. సో మాకు గుర్తొచ్చినప్పుడల్లా అక్కడికి వెళ్ళి జ్యూస్ తాగుతూ ఉంటాం. సో మేము ఎప్పుడు వెళ్ళినా కూడా పైనాపిల్ జ్యూసే ఆర్డర్ ఇస్తాము. ఫంక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళాం మళ్ళీ మెమరీస్ గుర్తు చేసుకుందామని. సో పైనాపిల్ లేదంట, అందుకే నేను ఫ్రూట్ సలాడ్ అది తీసుకున్నాను.
చూద్దాం ఏంట్రా ఇది. అరే భలే ఉంది. ఓహో, ఎయిర్ టైట్ కంటైనర్ లాగా కింద గ్లాస్ ఇచ్చి పైన ఈ లిడ్ ఇచ్చారనమాట. ఇది పియర్ ఉంటుంది కదా ఫ్రూట్, ఆ షేప్లో ఉంది ఇది. మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వేసి స్టోర్ చేసుకోవచ్చు. సింపుల్గా బాగుంది. క్యూటీ పియర్ అంట. కింద గాజు, ఇదేమో ప్లాస్టిక్ కదా. బాగుంది కదా. ఏం వేసుకుందాం ఇందులో? పచ్చడి వేసుకుంటావా? పచ్చడి కాదురా, డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవాలి. బాగుంది కదా ఇట్లా. ఒక పిక్ తీయలేము. చెప్పు, ఏం చెప్పాలి, ఏం చెప్తావు?
నాకు అంటారు
Priya
Priya
sweet home. ఇప్పుడు ఎందుకు తీయమన్నావు వీడియో చెప్పు నాకు, ఏం చేస్తావు?
చూసి అమ్మ
ఏం చూపిస్తావు చెప్పు. ఇది చూపించాం కదా, మళ్ళీ ఎందుకు? నాకు రావట్లేదురా ఇది. అది తీయొద్దు, అది తీయొద్దు, అది తీయొద్దురా. ఇది ఈ ఫ్రూట్ క్యారెల్ బుక్లో ఉందంట, చూపించిద్దట మీకు. చూపి, ఎక్కడుంది చూపి ఆ ఫ్రూట్ నీ బుక్లో? వచ్చిందా? ఏంటిది అది? పియర్ రా, PEAR, pear. ఈ ఫ్రూట్స్ చెప్తావా? చెప్పు, ఫ్రూట్స్ చెప్పు, చెప్పు స్టార్టింగ్ నుంచి చెప్పు. ఇది కాదు, ఇది కాదు, ఇక్కడి నుంచి చెప్పాలి స్టార్టింగ్. ఏంటది? యాపిల్. తర్వాత
Banana.
ఏంటది?
Orange.
మంచిగా చెప్పు. పక్కన ఆరెంజ్ పక్కన ఏముంది?
Cherry.
Jerry కాదు, చెర్రీ.
Cherry.
Next next చూపి.
Get. Strawberry.
Very good.
Watermelon.
ఏయ్ papaya.
Papaya.
<laughs> Musk melon.
Milan. Apple.
Pineapple.
Pineapple. Jerry.
కాదు, ప్లమ్.
Plum.
ఇది
Cherry.
Peach. Peach, very good. ఇదిగో ఇది కదా పియర్.
Pear.
ఇది Very good.
Jackfruit. Jackfruit.
Star fruit వచ్చిందా? క్యారెల్కి ఏదైనా కొత్తగా కనిపిస్తే దాంతో ఒక 10 నిమిషాలు పావు గంట ఆడుకుంటుంది. తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో ఇది కూడా కొత్తగా అనిపించింది కాబట్టి దానికి ఒక పావు గంట సేపు అరగంట సేపు దాంతో ఆడింది. సో నేను డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి దీంట్లో అని చెప్పగానే ఫ్రిడ్జ్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ తెచ్చి అందులో వేసుకొని పెట్టి చూపిస్తుంది అనమాట, ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసాను అని. సో ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరికీ నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు వీడియోలో ఏం నచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching my video. Thank you.